అసలు దసరా, విజయదశమి, దేవి నవరాత్రులు, తొమ్మిది రోజుల పూజలు, రూపాలు, తొమ్మిది నెలల గర్భిణి, వీటి వెనుక ఉన్న కథ ఏమిటి? అసలు ఎందుకు? తల్లికి సృష్టికి సంబంధం ఏమిటి? ఈ కథ అంతా ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. Welcome back to our channel Know Mystic. Mythology videos కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దసరా, విజయదశమి, నవరాత్రులు, తొమ్మిది రోజులు దేవీ పూజలు, తొమ్మిది నెలల తల్లి గర్భం, ఇవి రెండు వేరేలా కనిపించినా ఒకే రహస్యం చెప్తున్నాయి. అదేంటంటే జీవితం ప్రసాదించే తల్లి, సృష్టిని కాపాడే తల్లి, రెండు ఒకే సత్యం. ఆమె శక్తి వల్లే ఈ పండుగ ఇంత గొప్పదై మన జీవితానికి ఒక మహా సందేశంగా మారింది. అదేంటే ఇప్పుడు తెలుసుకుందాం. ప్రపంచమంతా అప్పుడు మొత్తం చీకటితో నిండిపోయిన కాలం అది. ప్రజలంతా భయంతో వణుకుతున్న కాలం అది. అప్పుడు ఒక శక్తి అవతరించింది. అది సాధారణ శక్తి కాదు, ఒక సృష్టి, ఒక రక్షణ, ఒక విజయానికి ఒక మూలం. అదే శాశ్వత తల్లి దుర్గాదేవి అవతరించింది. అవును, దుర్గాదేవి అవతరించింది. తొమ్మిది రోజులు తొమ్మిది దేవీ రూపాలు, వీటినే నవదుర్గులు అంటారు. ప్రతి రూపం ఒక కొత్త బోధన, ఒక కొత్త శక్తి, ఒక కొత్త స్ఫూర్తి, ఒక కొత్త ధైర్యం ఇస్తుంది. తొమ్మిది రోజులు అనగా మొదటి రోజు శైలపుత్రి అని, రెండవ రోజు బ్రహ్మచారిణి అని, మూడవ రోజు చంద్రఘంట అని చెప్పుకుంటారు. ఈ తొమ్మిది రూపాలు ఎందుకు, తొమ్మిది రోజులు యుద్ధం ఏంటి అని మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఇలా ఒక్కో రూపం ఒక్కో రోజు మనలోని బలాన్ని, ధైర్యాన్ని మేలుకొల్పుతుంది. కానీ ఇక్కడ ఒక రహస్యం ఉంది. స్త్రీ గర్భంలో బిడ్డ పెరిగేది తొమ్మిది నెలలు, అలాగే ప్రతిబింబంలా నవరాత్రి పూజలు కూడా జరిగేది తొమ్మిది రోజులు. గర్భంలోని తొమ్మిది నెలల తల్లి బిడ్డను ఎలాగైతే రక్షిస్తుందో అలాగే దేవి తొమ్మిది రోజులు భక్తుడిని రక్షిస్తుంది. తల్లిగా మారబోయే స్త్రీ తొమ్మిది నెలలు బిడ్డని రక్షణతో, ఓపికతో గడుపుతుంది. అలాగే భక్తుడు తొమ్మిది రోజులు భక్తితో గడుపుతాడు. తొమ్మిదవ నెలలో శిశువు భూమి మీద జన్మిస్తాడు. అలాగే తొమ్మిదవ రోజున భక్తుని లోపల కూడా ధర్మం పుడుతుంది.
రెండిటి ఫలితం ఒకటే, జీవన విజయం. అందుకే పదవ రోజున మనం విజయదశమిని విజయ సంకేతంగా జరుపుకుంటాం. అవును, రాముడు రావణుడిని జయించాడు, దుర్గాదేవి మహిషాసురుని సంహరించింది. కానీ లోతైన రహస్యం ఇంకోటి ఉంది. అది ప్రతి విజయం తల్లి శక్తి వల్లే సాధ్యం. ప్రపంచం మొత్తం స్త్రీ శక్తి మీదే ఆధారపడి ఉంది. తల్లి రూపంలో జీవితం ఇస్తుంది, దేవి రూపంలో రక్షణ ఇస్తుంది, శక్తి రూపంలో విజయాన్ని ప్రసాదిస్తుంది. ఒక సత్యం ఎప్పటికీ మారదు, స్త్రీ శక్తిని గౌరవించు, అదే నిజమైన విజయదశమి. జై దుర్గామాత, జై భవానీ పార్వతీ పతయే, హర హర మహాదేవ్. జై హింద్.
ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.